Sri Lakshmi Ganapathi స్వామి వారి ఆలయంలో ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ గంగా వీర వెంకట సుబ్బారెడ్డి అనే భక్తుడి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఉత్సవాల శోభను చూడడానికి రెండు కనులు చాలవంటే అతిశయోక్తి కాదు మరి.
ప్రతి వినాయక చవితికి అత్యంత ఘనంగా ఉత్సవాలను నిర్వహిస్తారు. వేలాది మంది భక్తులు పాల్గొనే ఈ ఉత్సవాలు ఆగమ సంప్రదాయ రీతులకు అనుగుణంగా అత్యంత ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ గంగా వీరవెంకట సుబ్బారెడ్డి అనే భక్తుడి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ పూజాదికాల శోభ వర్ణనాతీతం. దానిని చూచి తీరాల్సిందే కాని వర్ణించ శక్యం కాదు. ఓ అద్భుతమైన ఆధ్యాత్మికానందాన్నిచ్చే ఆయా ఆలయాల దర్శనం కావలసినంత మానసికానందాన్నివ్వడమే కాకుండా ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేస్తుంది.
గణనాథ ఆదుకోవయ్యా అనగానే వచ్చి అభీష్టాలన్నీ నెరవేర్చే కరుణామయుడు విఘ్నేశ్వరుడు. ఆది దంపతుల ముద్దుల బిడ్డగా లంబోధరుడిగా పూజలందుకుంటున్న ఆ గణనాయకుడి అపార కరుణా దృష్టి మనందరి మీద ఉండాలని మనసారా కోరుకుంటూ మరో Teerthayatra లో మరో ఆలయ సందర్శనం చేసేంతవరకు సెలవు మరి. నమస్కారం.